రేణిగుంటలోని దారులు గుంతలమయంగా మారాయని, దీనివల్ల ఆటో డ్రైవర్లు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ ఆటో యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో శనివారం పంచాయతీ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. ఆటోలు నడుపుతున్న ప్రతిరోజు రిపేర్ ఖర్చులతో శ్రమించాల్సి వస్తోందని వారు తెలిపారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ నాయకులు మాట్లాడారు.
గత కొన్ని సంవత్సరాలుగా రేణిగుంట గ్రామ పంచాయతీ నందు రోడ్లు మరమ్మత్తు నోచుకోకుండా ఉన్నది. మరమ్మ రోడ్లు బాగు చేయకుండా రోడ్లు చాలా డ్యామేజీలు అయిపోయి ఆటోలు చాలా డ్యామేజీలు అవుతాయి. రోజువారీ ఆటో కార్మికులు రోజువారీ పది రూపాయలు ఇరవై రూపాయలకి తోలుకునేది, వాళ్ళకి రోజుకి వేలల్లో బండ్లు డ్యామేజ్ అవుతూ ఉంది. గత రెండు మూడు సంవత్సరాలుగా పంచాయతీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాము, గ్రామ సభలు వచ్చి చెప్తా ఉన్నాము, అయ్యా రోడ్లు మరమ్మతు చేయండి, కొత్త రోడ్లు వేయకపోతే కూడా పోయింది, మరమ్మతులు అన్నా చేయండి, ఆ బూర్చేయండి, గుంతలు బూర్చేయండి అని చెప్తే ఎవరు స్పందించడం లేదు. మరి గాంధీ బొమ్మ కాడ నుంచి ఎన్టీఆర్ ఎన్టీఆర్ సర్కిల్ వరకు పూర్తిగా డ్యామేజ్, ఏ బండి పోయినా మోటార్ బైకులు అన్నీ డ్యామేజే. ఏది కానీ వాళ్ళ దృష్టికి పంచాయతీ దృష్టికి తీసుకెళ్ళినా స్పందించడం లేదు, కనీసము ప్యాచ్ వర్క్ కూడా చేయడం లేదు.
అన్ని రోడ్లు వేస్తున్నామండి.
వాళ్ళు వేసే వాళ్ళు లిస్ట్లో ఉంటుంది రోడ్లు వేసామని ఏమో, మాకైతే అది వచ్చి ప్రత్యక్షంగా మీరు చూడొచ్చు. ఇప్పుడు నేరుగా ఇన్స్పెక్షన్ చేసి ప్రత్యక్షంగా వీడియోలు కూడా చేయొచ్చు.
గతంలో ఎప్పుడు కండక్ట్ చేశారా?
సార్లు చేసాం, మూడు సార్లు చేసినాము.
మూడు సార్లు చేసాము గ్రామ సభలో. ఇప్పుడు
గ్రామ సభలో చెప్పినాము, స్పందించలేదు.
స్పందించలే, గ్రామ సభలో కూడా స్పందించలేదు. సరే, ఆటోలో మాకు చాలా డ్యామేజ్లు అవుతాయి.
పంచాయతీ నిధులు ఉన్నాయి కదా సార్,
మరి పంచాయతీకి ఉపయోగించాలా, పంచాయతీ రోడ్లకి మరమ్మతులకి ఉపయోగించడం లేదు. చాలా ఇంపార్టెంట్ నిత్యావసరం చేయాల్సిన పనులు చేయడం లేదు పంచాయతీలో. ఏదో పనికిరావు ఏదో చేసామంటారు, బిల్లు అది ప్రజలకైతే కనబడదు, వీళ్ళు పెట్టే బిల్లులు దేనికి పెడతారు దేనికి ఇది అనేసి. అబ్బా అది విషయం అయితే మాకు ఇప్పుడు ప్రస్తుతానికి ఆటో కార్మికులంతా చాలా ఇబ్బందులు.
ఆ రోడ్డు వేసి ఎన్ని సంవత్సరాలు?
సంవత్సరాలు పైన అయిపోయింది, కానీ పాత సంవత్సరాలు టెన్ ఇయర్స్ అది ప్యాచ్ వరకు అనేది అప్పుడప్పుడు వేస్తూ ఉన్నారు, కానీ టెన్ ఇయర్స్ పైన అయిపోయింది.
ఐదు సంవత్సరాలు
ఇంతవరకు ఆ రోడ్డు ఎవరు పట్టించుకోవడం లేదు. అది ఎందుకనేది ఏమైతే ఏమని తెలియదు, గ్రహణం ఏమైనా పట్టిందేమో దానికి. దాని మీద ఎవరు దృష్టి సారించడం, దృష్టి పెట్టి పంచాయతీ వాళ్ళు అందరికీ న్యాయం చేస్తే బాగుంది. మోటార్ బైక్ వాళ్ళకు కూడా వర్షాలు వస్తే నీళ్ళు నిలిచిపోతుంది, అది ఇట్లా మార్కెట్ ఇట్లా అంత మోకాల వరకు నీళ్ళు నిలిచేది, అది అందరూ నిత్య సత్యం.
వర్షం కానీ నీళ్ళు మోకాల వరకు పది నిమిషాలు వర్షం వస్తే మోకాల వరకు నిలబడిపోతాయి. ఈ ప్యాసింజర్లు కానీ మోకాల వరకు చీరలు లేపుకొని ప్యాంట్లు లేపుకొని పోతూ ఉంటారు.
నీళ్ళు పూర్తిగా నిలిచిపోయి మోకాల వరకు నీళ్ళు వస్తూ ఉంది. రోడ్లు మరమ్మతు వల్ల నీకు నీళ్లు కూడా నిలవడం.
ఆ పక్క ఈ పక్క కాలువలో ఇద్దరు మనుషులు లోతు.
రోడ్లు మరమ్మతు చేసి కరెక్ట్గా డ్రైనేజ్ పాస్ అయ్యేటట్టు కాలువలు బిల్డ్ బిల్డ్ చేస్తే సరిపోతుంది. అట్లా దా చేస్తే కానీ మా ఆటో కార్మికులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. దీని మీద స్పందించాల కార్మికులు.